బండాత్మకూరు గ్రామానికి చెందిన వికలాంగుడు రమణారెడ్డి మూడు చక్రాల సైకిల్ పై వెళ్తూ కుందు నది బ్రిడ్జిపై నుంచి ప్రమాదవశాత్తు నదిలో పడి మృతి చెందాడు. బండాత్మకూరులో విషాదం నెలకొన్నది. గ్రామానికి చెందిన వికలాంగుడు రమణారెడ్డి మూడు చక్రాల సైకిల్పై నీరు తీసుకుని వెళ్తుండగా కుందు నది బ్రిడ్జిపై నుంచి నదిలో పడ్డంతో నీటి ప్రవాహంలో గల్లంతు కావడం జరిగింది. బండాత్మకూరు బ్రిడ్జిపై ఎటువంటి రక్షణ గోడ లేకపోవడం ప్రమాదానికి కారణమైంది.
నీళ్ళు నీళ్ళు గడ్డకు వచ్చినప్పుడు నా ఫోన్.
మృతదేహాన్ని నంద్యాల సమీపంలోని రాణి మహారాణి థియేటర్ వద్ద గుర్తించి వెలికితీశారు. మృతుడికి భార్య, ఇద్దరు పిల్లలు, సంతానమున్నారు. బండాత్మకూరు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.